అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం మెదక్ ప్రభుత్వ బాలుర జూనియర్ కళాశాల నుండి రామ్దాస్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. జిల్లా జడ్జి, చైర్పర్సన్ జిల్లా లీగల్ సర్వీసెస్ అథారిటీ శ్రీమతి లక్ష్మీ శారద, సీనియర్ సివిల్ జడ్జ్ జితేందర్, ఎస్పీ బాలస్వామి, అడిషనల్ ఎస్పీ మహేందర్, DEO రాధాకృష్ణ, DWO బ్రహ్మాజీ, సైన్స్ అధికారి రాజిరెడ్డి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సుభాష్ చంద్ర గౌడ్, జిల్లా అధికారులు, వివిధ ప్రభుత్వ పాఠశాలల ఉపాధ్యాయులు, బాల బాలికలతో చేపట్టిన ర్యాలీని కలెక్టర్ రాహుల్ రాజ్ జెండా ఊపి ప్రారంభించారు. రామ్దాస్ చౌరస్తా చేరుకున్న ర్యాలీ మానవహారం నిర్వహించుకుని డ్రగ్ దుర్వినియోగం మరియు అక్రమ రవాణాకు వ్యతిరేకంగా పోరాడుతామని ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సంతకాలు సేకరణ నిర్వహించారు. తర్వాత గీతా హై స్కూల్లో మాదక ద్రవ్యాల నిర్మూలన వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సాక్ష్యం స్పష్టంగా ఉంది, నివారణ పెట్టుబడి అనే అంశంపై జరిగిన సమావేశంలో కలెక్టర్, జిల్లా జడ్జ్ లక్ష్మీ శారద, సిహెచ్ జితేందర్, ఎస్పీ బాలస్వామి మాదక ద్రవ్యాల నిర్మూలనకు సభికులకు ఉద్దేశించి మార్గదర్శకం చేశారు. ఈ సందర్భంగా మాదక ద్రవ్య వ్యతిరేక దినోత్సవ వాల్ పోస్టర్లను ఆవిష్కరించారు.
ఆ? ఏ టాబ్లెట్ పేరు చెప్పండి ఒకటి. పారాసెటమాల్. సో అది డ్రగ్ కాదా? అది డ్రగ్ కాదా? సో అది కూడా డ్రగ్గే. మరి ఇప్పుడు మనం దానికి వ్యతిరేకంగా ఈరోజు చేస్తున్నామా? మరి దేనికి వ్యతిరేకంగా చేస్తున్నాం? సో అది మనకి ఫస్ట్ అవగాహన రావాలి. డ్రగ్స్ అనేవి అన్నిటివి కూడా బ్యాడ్ డ్రగ్స్ ఉండవు. సో డ్రగ్స్ లో రెండు టైప్స్ ఉంటాయి. ఒకటి ఏంటంటే డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా మనకి ఇచ్చే డ్రగ్స్. కొద్ది మందికి ఏమైనా బాగాలేకపోతే స్లీపింగ్ పిల్స్ కూడా ఇస్తారు. సో అవి కూడా డ్రగ్స్. సో అది కూడా మంచిదా? స్లీపింగ్ పిల్స్ మంచివా? మంచివి కాదు. కానీ ఎందుకు అది అలో చేస్తున్నాం? సో డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ద్వారా ఏదైతే మనకి ఇస్తారో సో అవన్నీ కూడా మన హెల్త్ పర్పస్, మన హెల్త్ ని దృష్టిలో పెట్టుకొని మనకి ఏదైనా డిసీజ్ వస్తే దానికి ట్రీట్మెంట్ కోసం వాడే డ్రగ్ ఏదైనా కానీ ఏ డ్రగ్ అది? సో మన బాడీకి యూస్ఫుల్ అయ్యే డ్రగ్ ఏ డ్రగ్ అది? సో అది గుడ్ డ్రగ్ కింద మనం కన్సిడర్ చేస్తాం. ఏదైతే వితౌట్ డాక్టర్ ప్రిస్క్రిప్షన్, సో మనం ఈరోజు మాట్లాడుతుంది కూడా దాని గురించి.
ఒక్క క్షణికమైన ఆనందం కోసము మీ జీవితము, మీ తరతరాల జీవితం కూడాను మర్చిపోయి మీరు మందుని ఒక్కసారి ఎప్పుడైతే తీసుకుంటారో ఆ క్షణమే దానికి బానిస అయిపోతారు. అందుకనే ఈ మాదక ద్రవ్యాల నివారణ కోసం అని చెప్పేసి అని చట్టాలు కఠినంగానే ఉన్నాయి. Narcotic Drugs and Psychotropic Substances Act అనే ఒక చట్టం ఉన్నది, NDPS act.